షాంపూలు ఏంటి? తెల్ల మీద షాంపూలు. ఇటు అది తెల్లరా, అక్కడి నుంచే చెప్తాను. ఇదిగో కొట్టుకాడికి వెళ్ళి నువ్వు పప్పలేమి కొనుక్కోకుండా తెల్లమీర షాంపూలు ఒక ఐదు పట్టుకుని కాసం డబ్బులు పట్టుకుని వచ్చేయాలి. నువ్వేం కొనుక్కోకు, ఏం కొనుక్కోకు, అది కొనుక్కోకు. బేగరా సొక్క నావలకో. ఏంటే నెతికేస్తున్నావు ఇప్పుడు? ఊరెళ్ళేటప్పుడు పెట్టుకుంటారు ఇవి. ఇదిగో బేగా పొయ్యి మీద పెడితే ఫ్రైడ్ రైస్ చేసావు అనుకో, మీరు తిని వెళ్ళొచ్చు. నైట్కి నేను కూడా అన్నం వండుకునే పని ఉండదు. టీ పెట్టావా పొయ్యి మీద?
పెట్టలే, వెలిగించు.
దా ఈ లోపు నువ్వు ఇదిగో కొండది అన్నం పెడితే కానీ బయట సౌండ్ వస్తుంది అంటే సైకిల్ ఎరా సైకిల్ దొక్కుతున్నావారా?
నేమి తీసాను కొద్దిగా.
ఇదిగో అవి డబ్బాన్నర బియ్యం అవుతాయి. అవి డబ్బాడు వండితే సరిపోద్దా ఫ్రైడ్ రైస్కి?
సరిపోదు.
అయితే డబ్బాడు పోయి కింద ఇందులో ఇది ఉంది చూడు. ఆగు సరే.
ఎక్కువ పెట్టేసావా? మాడిపోయింది గిన్నె.
ఆ పైన అలాగే వద్దు, మా అర్థం కాదు. చూడేమన్నా ఉన్నాయో పెద్దగా ఏమంటావు, చాలా నీట్గా ఉంటాయి.
మనకి కారం ఆ బకెట్ నిండిపోయిందా, పచ్చ బకెట్, అందులోకి ఎంత వచ్చింది మనం చూసాను.
ఆ.
ఆ కారంలోనంట కాగితాలు, నువ్వు మన కాగితాలు కప్పావు కదా, ఆ కాగితాలు అంటే తీసే కాగితం నూనె లాగేద్దంట, కారంలో ఉన్న నూనె అంతా లాగేద్దంట.
ఉమ్. చెప్పండి.
కాసేపు నాకు తీసే
ఆ.
ఆ కారంలో ఆ కాగితం తీసేసేసి అవసరమైతే మైకా కవరన్నా పెట్టమంటున్నారు, కాగితం పట్టుకు ఉండకూడదంట. ఏ ఏమైంది? సబ్బు నువ్వు చేతులు కట్టుకున్నారా అంటే ఇదిగో ఇక్కడ పెట్టాను,
ఉమ్.
కట్టాను, ఇది మర్చిపోయాను.
ఆ.
మనకి ఇంకోటి ఏంటంటే రేపు పొద్దున్న మనం భవిష్యత్తులో ఫ్రిడ్జ్ గట్టా కొన్నామనుకో, అప్పుడు ఏం చేయాలంటే పొద్దున్న మనం పాలు తెచ్చుకుంటాం కదా, ఆ పాలు తెచ్చుకుని ఏం చేయాలంటే మనం మధ్యాహ్నం వరకు టీ తాగుతాం చూడు, మధ్యాహ్నం వరకు మనం టీ తాగేది పాలు ఎంత ఎంత అయితే పడతాయో అంత టీ కాసేసుకుని మిగిలిన పాలు ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెడతాం కదా, ఇదిగో బోర్డు ఇక్కడ ఫ్రిడ్జ్ పెడతాం కదా, మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మధ్యాహ్నం కాడ నుంచి టీ కాసుకుందాం.
ఉమ్. ఉమ్.
ప్రస్తుతానికి మనకి ఫ్రిడ్జ్ లేకపోవడంలో పొద్దున్న కాసిందే సాయంత్రం వరకు తాగవలసి వస్తుంది కదా.
ఆ.
ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఏం చేద్దామంటే మధ్యాహ్నం వరకు కొంత కాసుకుని టీ మళ్ళీ మధ్యాహ్నం తర్వాత మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుందాం. ఇది చల్లారిపోతుంది, ఇది గ్లాసులు అయ్యి. అదేంటి సబ్బు చూపించాను కదా అని చేతులు కడుగుతున్నావు, లేకపోతే కడగాలనిపించిందా?
కడుగుతాను.
ఏమో ఒక్కొక్కరు ఏమైనా చూస్తే కడగాలనిపిద్ది, నేను చెప్తున్న తోట కడుగుతుంది అంటే నేను చూస్తున్నాను. ఇగో ఇప్పుడంతా లొడిపి టీ పోతాను. రే వీళ్ళు తాళం చేయరు వెళ్ళి వస్తుంది వెళ్ళరా నాయన. ఈ చివరే పెట్టి ఇక్కడ బాగా వస్తుంది మంట. రేపు సాయంత్రం వచ్చేస్తారుగా.
ఉమ్. కూర్చోండి.
సరే, అన్నం ఉడికేలోపు మీరు స్నానాలు గట్రా చేసేసి బట్టలు గట్రా వేసుకుంటే సరిపోద్ది. ఈలోపు నేను ఈలోపు నేను ఫ్రైడ్ రైస్కి కావాల్సిన వెల్లుల్లిపాయలు సర్లేదమ్మా. ఇక
కొండలు తోముకోవాలి, మొత్తం తోముకోవాలి.
నువ్వు కొండదోమకైతే నేను ఎల్లుల్లిపాయలు ఒలిచేసేసి పచ్చిమిరకాయలు ఉన్నాయి, కోడిగుడ్లు తెచ్చాను, మొత్తం అన్నీ ఉన్నాయి. ఎల్లుల్లిపాయలు అలవాలి కదా.
టీ తాగుతాం అప్పుడు.
సరే
కొండలు తోముకుంటాను.
తోముకో.
బయలుదేరదామమ్మా, ఆరున్నరేగా బయలుదేరదాం. కింద మొత్తం ఎట్లా?
బత్తా పెట్టుకోరా. సరే ఆదిత్య, చూడు సరిగ్గా నిలబడి. రే సరిగ్గా నిలబడరా రే ఆదిత్య, సరిగ్గా నిలబడరా. అందగాడు నువ్వు, నిలబడరా సరిగ్గా.
ఇదిగో
అది అది పెట్టించడం నుంచో సార్ ఇటు ఆదిత్య, ఒరే డ్రెస్ చూపించరా సారే.
ఇందా.
కింద పోను నాకు దగ్గరికి ఎట్టుకు అవసరం అయితే. మళ్ళీ కారం తీయాలి.
ఆ.
చూడు ఉప్పు చూడు ఒకసారి, కడుక్కొచ్చా కంచాలా.
వెయ్యి వెయ్యి.
ఉప్పు సరిపోద్దా?
వెయ్యి ఇంకా వెయ్యి.
తిప్పు.
ఫస్ట్ వేసావా అదినా?
అదే ఫస్ట్ సారి.
కారం ఎక్కువ అయిపోతుందా?
కారం ఎక్కువేం లేదు అడుగునా చూడు సరిపోద్ది.
వేసి చాలు.
లాస్ట్లో గరం మసాలా సోయా సాస్ వేసి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత దించేసాము. అది తిన్నాక మళ్ళీ అద్దా
ఇది అక్కే
అదే తిలా చూడరా, నీ డ్రెస్ బాగుందిరా, ఎప్పుడు సగ్గా నవ్వుతూనే ఉంటాడు. వెళ్ళి బయటికి వెళ్ళి తినండి వెళ్ళి.
అక్కే నీకు
అది అయిపోయాక మళ్ళీ కాకండి అద్దే.
నీకు కూడా వేసానా? అయిందమ్మా? ఇంకా జోబులేసుకు అక్కంటే
ఇగో ఇసుడు ఆదిత్య, నువ్వు అక్క అక్కడికి వెళ్ళాక ఫ్రూట్స్ కొనుక్కుంటామన్నారుగా, ఇంకో యాభై రూపాయలు.
చెప్పు.
సత్యవతి ఇక నీకు ఛార్జీకి రెండు వందలు, రెండు వందల్లో ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టి కాస్త నూట యాభై వెనక్కి తెచ్చి.
అదే అదే వేస్తాను. ఇంకా యాభై కూడా వద్దులే, దాసుకో. నడవండి
ఒరే అమ్మ నువ్వు ఇక్కడ నుంచి ఫోటో తెస్తాను, ఆదిత్య కానీ మంచం మీద నుంచి పెట్టి నీ హైట్కి వస్తాడా ఇటారా?
ఇట్రా తల్లి.
నీకన్నా పెద్ద నవ్వుతా.
సెల్ ఇదిగో.
ఉమ్, ఉమ్.
జోడు.
వేసుకో, జోళ్ళు వేసుకోరా. ఉమ్.
ఇంకా వెళ్తున్నామ్మా.
ఉమ్. అదేంటి రానే, ఎవరు వెళ్ళిపోతున్నా? ఆ.
వెళ్తామమ్మా. మళ్ళీ రేపు సాయంత్రం.